గత వన్ అండ్ హాఫ్ ఇయర్గా కూటమి ప్రభుత్వం తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం మీద చేస్తున్న ఆరోపణలు, దుష్ప్రచారాలు చూస్తూనే ఉన్నాం. అవన్నీ కేవలం ఆరోపణలే, ఆధారాలు లేని దుష్ప్రచారాలని రెండు రోజుల క్రితమే తేలింది. అందుకు I'm really happy. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఈ ప్రవర్ ఈ దుష్ప్రచారాల వల్ల ఏ విధమైన అపకారము, చెడు జరగకూడదనే ఉద్దేశంతో పాప పరిహార పూజలు దేవాలయాల్లో నిర్వర్తించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ట్వంటీ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్ ఎయిటీన్త్న, ఒకటిన్నర దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు వాళ్ళ ఒక మీటింగ్లో చంద్రబాబు గారు సీఎం స్థానంలో ఉండి ఎంత తీవ్రమైన ఆరోపణలు చేశారో మనందరము చూసాం. ఈ లడ్డు ప్రసాదంలో అనిమల్ ఫ్యాట్ కలిసిందని, రకరకాల అనిమల్స్ ఫ్యాట్ కలిసిందని, గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నేరాలు ఘోరాలు జరిగిపోయాయని, వాళ్ల వల్లే ఇదంతా జరిగిందని, వాళ్ళు చాలా మంది హిందువుల మనోభావాలు దెబ్బతీశారని విధ విధాలుగా దుష్ప్రచారాలు చేశారు. అదే టైంలో మన డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కూడా నేను ట్రూ సనాతని అని చెప్పుకుంటూ ఆయన తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. వీళ్ళిద్దరి వ్యాఖ్యలతో పాటు ఎల్లో మీడియా దుష్ప్రచారం మనకు తెలిసిందే. వాళ్ళు అప్పటి నుండి ఇప్పటి వరకు దొరికినప్పుడల్లా ప్రతి డిబేట్లో అయినా ఎప్పుడైనా దీని గురించి చెప్తూనే, హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూనే ప్రతిసారి గుర్తు చేస్తూనే ఉన్నారు. ఈ లడ్డు ప్రసాదంలో అనిమల్ ఫ్యాట్ కలిసిందని, జగన్ గారి పాలనలో ఇది జరిగిందని, అప్పటి చైర్మన్లైన వైవి సుబ్బారెడ్డి, తర్వాత కరుణాకర్ రెడ్డి గారి మీద తీవ్రమైన దుష్ప్రచారాలు చేశారు. తర్వాత వారు సుప్రీంకోర్టుకు వెళ్లాల్సి వచ్చింది. తీరా ఇప్పుడు చూస్తే సిబిఐ చేసిన ఛార్జ్ షీట్లో అయినా ల్యాబ్ రిపోర్ట్స్లో అయినా ఈ లడ్డు ప్రసాదంలో ఎటువంటి అనిమల్ ఫ్యాట్ కలవలేదని క్లియర్ కట్ గా తేలింది. ఏ విధమైన అనిమల్ ఫ్యాటు లేదని తేలింది. సో ఇప్పుడు Pawan Kalyan గారు, చంద్రబాబు గారు మీరెక్కడున్నారు? ఆ రోజు ఇంత తీవ్రమైన ఆరోపణలు చేశారే, ఈ రోజు మీరు కనీసం మీడియా ముందుకొచ్చి పొరపాటు జరిగిందనో, తెలియక జరిగిందనో, లేకపోతే ఆ ఇప్పుడు ఏ కల్తీ జరగలేదని తేలింది కదా, that's good అనో, we are happy అనో ఏదైనా ఒక్క విషయం చెప్తున్నారా? లేదు. ఆ రోజైతే అంత అంత ముందుకొచ్చేసి చాలా తీవ్రమైన ఆరోపణలు చేసి మీతో పాటు మీ మంత్రులు అయినా నాయకులైనా ప్రతి ఒక్కరూ దుమ్మెత్తిపోశారు. ఈ రోజు మీరందరు ఎక్కడున్నారు? ఒక్కరు ఒక్క మాట మాట్లాడట్లేదు. ఇది మంచి పద్ధతి కాదండి. మీకు ఒక్కటే చెప్తున్నాము, మీరు చేసిన ఈ దుష్ప్రచారాల వల్ల కోట్లాది మంది హిందువుల మనోభావాలు వరల్డ్ వైడ్ దెబ్బతిన్నాయి. ఇది హిందూ మతానికే సిగ్గుచేటు. So we all we are all asking an apology from you both. You.